చూస్తారు?
అందరికీ నమస్కారం అండి. ప్యానల్లో పెద్దలకి అందరికీ కూడా మీకు కూడా. ఈ రోజు ఏ వేరే కోణంలో చూడాల్సిన పని లేదు. కేవలం ఇది కుట్రపూరిత రాజకీయంగానే నడుస్తుంది తప్ప ఏదో ప్రజలకు ఉపయోగపడేదో ప్రజలకు ఉపయోగపడే పెట్టిన ఒక టీవీ ఛానల్ సాక్షి మీడియాలా లేదండి.
ఉమ్. ఉమ్.
సాక్షి మీడియా ఎలా ఉందంటే అండి సార్, ఆ పేపర్ కానీ టీవీ కానీ గతంలో చూసేవాళ్ళు మనం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని. అలాగే సాక్షి మీడియా అన్నది ఆంధ్ర రాష్ట్రానికి హానికరం, ఈ దేశానికి హానికరం.
ఉమ్.
అంత నీచ రాజకీయాలు కుట్రల కోసం రాసే పేపర్ అది ఒకటే. ఎందుకంటే మీ మీ ఛానల్ ఉంది, నలుగురు అన్ని పార్టీల వాళ్ళు మీరు డిబేట్లు పిలుస్తారు. అలాగే డబల్ లైన్ ఉంది, అన్ని పార్టీలు డిబేట్లు పిలుస్తారు. ఏ సాక్షి మీడియా ఓన్లీ వాళ్ళ తరపు మనుషులు తప్ప మాలాంటి వాళ్ళు ఎందుకు కాబట్టి డిబేట్ పిలరండి?
ఉమ్.
వాళ్ళ ఎదవ వేస్తారని మేము బయట పెడతామని చెప్పేసి.
ఉమ్.
ఎందుకంటే మా మా అడిగే సమ మా వేసే క్వశ్చన్లు వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. ఎంతసేపు వాళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు మాటలు వాడుకుంటారు, వాళ్ళ పార్టీ కోసం డప్పు వేస్తూ ఎదట పార్టీ వాళ్ళ మీద ఎదట నాయకుల మీద బురద చల్లడమే ఓన్లీ సాక్షి మీడియా పని.
ఉమ్.
ఇది క్లియర్ గా జనాలు అందరికీ తెలుసు.
ఉమ్.
సాక్షి మీడియా అని చెప్తున్నా కదా, ఎంతసేపు ప్రతిపక్ష పార్టీ లాగా వాళ్ళు దొంగ వీళ్ళు దొంగ, మా జగన్మోహన్ రెడ్డి హీరో, మా జన మా వైఎస్ఆర్సీ పార్టీ హీరో, మంచి ఇది అని గొప్పలు చెప్పుకోవడం తప్ప సాక్షి మీడియా పెట్టి కానీ ఇప్పటి వరకు కానీ ప్రజలు ఎప్పుడైనా సరే కష్ట సుఖాలు చూపించింది ఏ రోజు లేదు.
ఉమ్.
నిజాన్ని నిర్భయంగా మాట్లాడింది ఏ రోజు లేదు. మిగతా పార్టీ వాళ్ళు డిబేట్ పిలిచింది ఏ రోజు లేదు. చెత్తనా చెత్త నా కొడుకులందరినీ పిలిచి మీడియాలో కూర్చోబెట్టి వాళ్ళు ఆడుతున్న మాటలు
రైట్ రైట్ అలా అదే అవే అవే ఆ పదాలే వద్దు, ఆ పదాలే వాడొద్దు, మీరు చెప్పి చెప్పండి.
అదే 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 చూసారా సార్, చిన్న మాట ఆడితే మీరు ఎలా ఖండించారో, నేను స్టైల్ సార్ ఇది.
ఎస్.
ఆ మాట అయితే మీరు ఎలా ఖండించారో అదే మాట ఆయన ఖండిస్తే బాగుండు. ఈ వెకిలి చేతులతో నవ్వాడు అక్కడ. అంటే వీళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా, వీళ్ళకి ఆడ కూతురు లేరా, వీళ్ళకి అమ్మ అక్క చెల్లెళ్ళు లేరా, మిగతా ఆడపిల్ల అంటే అంత అసూయ, అంత సులకన ఏంటి, ఆడపిల్ల వెప్పుచారులు అంటారా? ఎంత ఘోరమైన మాట సార్. ఇలాంటి మాట్లాడిన వాళ్ళు నాలుగు కొయ్యాలి, నడి రోడ్డు మీద ఉరిదీయాలి. అలాంటి చట్టాలు వచ్చినప్పుడే ఆడవాళ్ళకి గౌరవం పెరుగుతుంది. ఆడపిల్ల అంటే ఒక తల్లితో సమానం. మీరు కానీ నేను కానీ రాష్ట్రంలో ఎవరైనా సరే ఆడపిల్ల గౌరవాలు. ఆడవాళ్ళ కోసం ఎన్నో చట్టాలు గాంధీ మహోత్సవం చేసి అర్ధరాత్రి ఆడ తిరిగే స్వతంత్రం రావాలని కోరుకున్న వ్యక్తులు అంతమంది ఇంత పోరాటం చేసి ఈ రోజు ఒక స్త్రీని నడి రోడ్డు మీద మంచి మంచి రాజకీయాల్లోకి మంచి మంచి సమాజంలోకి వచ్చి ముందుకు సాగుతూ ఒక దుర్గాబాయి దేశముఖ్, ఒక ఇందిరాగాంధీ, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాగ అంతా నడుము బిగించి ముందుకు వస్తారు. స్టేజ్ లో వాళ్ళ కించపరిచి వాళ్ళ వ్యభిచారులు అనడం, అలాంటి వ్యక్తులు చెప్తున్నా కదా కఠినమైన శిక్ష వేయాలా. ఇంకా ఇది కాకుండా అంటే సమర్థిస్తున్నారు. ఇన్ని జరిగినా కూడా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ అధినేత వచ్చి ఇది తప్పు అని ఖండించడం మానేసి ఇంకా మాకు అన్యాయం జరిగింది, రాజకీయ కుట్ర, రెడ్ బుక్. రెడ్ బుక్ ఎవరికండి? తప్పు చేసిన వాళ్ళకి. అది తప్పు చేసిన వాళ్ళకి. మీరు నీతి నిజాయితీగా ఉంటే రెడ్ బుక్ మీకు మీ మీద ప్రయోగం చేస్తుంది, మా కూటమి ఎందుకు వస్తుంది? మీరు నిజంగా పరిపాలిస్తే కూటమి ఎందుకు వస్తుంది? మీరు నీతి నిజాలు చాలా మంది పథకాలు ఇచ్చారు కదా, చాలా మందికి మీరు ఉచితంగా అన్ని ఇచ్చారు కదా, అయినా కూటమికి ప్రజలు ఎందుకు ఓట్లేశారు అనుకుంటున్నారు మీరు చేస్తున్న అవినీతి, ప్రజల దగ్గర పది రూపాయలు దోసుకొని ఒక పావలా ప్రజలకెట్టి ఈ డ్రామాలన్నీ వేస్తున్న యాసాలన్నీ కానీ ప్రజలు తెలిసిపోయింది. అందువల్ల పక్కన పెట్టారు. అయినా కూడా మీకు సిగ్గు లేకుండా ఏం మాట్లాడో తెలియకుండా ఈ కుట్రలు ఎంత ఇప్పుడు ఇన్ని మాట్లాడుతారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఎక్కడ ఉందండి ఇప్పుడు? అదే రాజధానిలో ఉంది. మన రాజధాని ఆడవాళ్ళందరూ వ్యభిచారులు అయినప్పుడు మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఏమో వాళ్ళకి అర్థం కాదు. మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళకి ఒక న్యాయం, ఈ రాజధానిలో ఉన్న అమాయక పేద ప్రజలకు ఒక న్యాయమా? ఇదే నేను ఒకప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ నీ కనీసం ఇంగిత జ్ఞానం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు సరే ఖండించాలి కదా. మన మీడియాలో తప్పు మాట్లాడకూడదు, నిజాయితీగా మాట్లాడండి, నిజాన్ని నిర్మూలంగా చెప్పండి, ప్రజలు చేసిన ప్రజలకు మంచి చూపించండి పేపర్లో తప్ప నా చుట్టూ డబ్బు కొట్టొద్దు, ఆ అన్యాయంగా ఆడపిల్లల జోలికి వెళ్ళొద్దు, ఇలాంటి మాటలు చెప్పవా? ఇప్పటికే తప్పు చేసి మీ యొక్క వైఎస్ఆర్సీపీలో కొన్ని వందల మంది జైలుకి వెళ్తారు. ఎందుకంటే నోటి నోటి దూల అనకూడదు, నోటి దూల తప్పుడు మాటలు. ఎంత మనం సభ్య సమాజంలో ఉన్నాం సార్. సభ్య సమాజం సిగ్గుపడే పనులు ఎప్పుడు చేయకూడదు. శాతనైతే పేదోడు పట్టు అన్నం పెట్టండి, ఆడపిల్లకైనా వనరులు ఇవ్వండి, ఆడపిల్లలు గౌరవించండి, ఆడపిల్ల రిజర్వేషన్లు ఇవ్వండి.
Right
అవన్నీ లేక ఆడపిల్ల కించపరచడం, పైపచ్చి ఎప్పుచారం అన్న మాట ఎంత ఘోరమైన మాట సార్. ఒక ఆడపిల్ల పరిస్థితి పోగోక, వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు సరిగ్గా పంచుకో, భర్త బాగోకో, ఇద్దరు పిల్లలు పంచుకో పెంచుకోవడం కోసం ఏదో చిన్న తప్పులు చేసుకుంటే అలాంటి వాళ్ళకి ఎప్పుచారాన్ని ముద్ర వేసి వాళ్ళంత అన్యాయంగా చేస్తారు. మన ఇంట్లో ఆడపిల్లగా వాళ్ళకి శుభ్రమైన భర్త వచ్చి శుభ్రమైన ఆరోగ్యమైన ఆస్తులుండి అన్ని ఉండి బాగా తన భర్త చూసుకుంటే ఏ ఆడపిల్ల తోడుతూ వ్యభిచారాలు అవి చేయదండి. అలాంటి వాళ్ళు ఇంకా మీరు కించపరిచి మీ చే మిమ్మల్ని ఏమైనా చేయి అడుగుతుందా ఏ ఆడపిల్ల సరే తన పొట్టదని మాట నమ్ముకుని పిల్లలు పెంచుకుంటున్నారు.
right.
అలాంటి వాళ్ళు అయినా తప్పు ఒప్పు అనవసరం. ఒక ఆడ స్త్రీని ఖండించడం అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం Janasena పార్టీ నుంచి, కూటమి నుంచి కూడా. ఇప్పటికైనా మానుకోకపోతే ఖబర్దార్. నేనైతే ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఆడపిల్లలకి అన్యాయం జరగకూడదు, ఎన్నో పోరాటాలు చేశాం. ఆడపిల్లల జోలు.